హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gongura pulihora. Gongura pulihora tasty టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మనకు ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం అయితే ఒక రెండు కట్టల గోంగూర తీసుకోవాలి. ఈ గోంగూర ఎర్ర గోంగూర అయితే చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి pulihora అయితే మరింత టేస్టీగా వస్తుంది. ఒకవేళ మన దగ్గర తెల్ల గోంగూర ఉంటే కనుక లాస్ట్లో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ముందుగా అన్నం ఉడికించుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ గోంగూర ఆకులను అనేది మంచిగా వాష్ చేసుకున్న తర్వాతకి వీటిని మనం ఆయిల్లో బాగా ఉడికించి మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ పెట్టేసుకొని one tablespoon oil add చేసుకొని ఇది ఈ గోంగూర అనేది మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. మొత్తం మగ్గినాక అన్నంకి గోంగూరకి సరిపోని సాల్ట్ యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక మూకుడులో జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, ధనియాలు, మినపగుండ్లు, కొన్ని మెంతులు, కొంచెం శనగపప్పు యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీంతో పాటు ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకొని వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని చల్లారినాక పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు pulihora పోపు చేసుకుందాం. దీనికోసము రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు కావాల్సినవి వేసుకోవాలి. అంటే పల్లీలు, మినపగుండ్లు, శనగపప్పు, ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాతకి వీటిలోకి కొంచెం చిటికెడంతా ఇంగువ, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాతకి పోపు అంతా రెడీ అయినాక ఈ పోపులోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పుల పొడిని గ్రైండ్ చేసి ఆ పొడి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నంలోకి ఉడికించి పెట్టుకున్న గోంగూర వేసేసుకొని బాగా మంచిగా అన్నంకి పట్టించాలి. ఇలా మొత్తం పట్టించిన తర్వాతకి మనం రెడీ చేసుకున్న పోపు కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. pulihora పోపు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని అన్నానికి మంచిగా పట్టేలా కలుపుకోవాలి. అంతే అండి, tasty tasty simple and tasty అయినటువంటి gongura pulihora రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి పెడితే మాత్రం మొత్తం ఖాళీ అవుతుంది. Thank you for.